కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వీరవరం గ్రామం శ్రీ సత్యసాయి సేవా సమితి శ్రీ సత్యసాయి మానస విహిరాల్లో ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన, కిర్లంపూడి సమితి బాల వికాస్ చిన్నారులచే వేద పఠనంతో సభ ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో కిర్లంపూడి జోన్ సంబంధించిన సమితి భజనా మండలి సభ్యులు సుమారు స్త్రీ పురుషులు యాభై మంది మరియు బాల వికాస్ చిన్నారులు సుమారు యాభై మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమ ముఖ్య అతిథిగా కాకినాడ జిల్లా మరియు మూడు రాష్ట్రాల విద్య ఆధ్యాత్మిక అధ్యాపకురాలు అయిన శ్యామల మాట్లాడుతూ, ఏమీ తెలియని అమాయకపు పిల్లలకు బాధ్యత, భక్తి, క్రమశిక్షణ, విచక్షణ, దృఢ సంకల్పం, సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింసల్నే మానవతా విలువలను కథలు, పాటలు ద్వారా నేర్పించి పిల్లలను మంచి పౌరులుగా తీర్చిదిద్దే అవకాశం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు తెలియజేశారని, గురువులకు తల్లిదండ్రులకు ధర్మ సంస్థాపనం, సత్యస్థాపనం, సత్యనిష్ట అంటే ఎలా ఉంటుందో మార్గదర్శకుడై బాబా వారు తెలియజేశారని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో తోట రాజలక్ష్మి, పాపారావు నాయుడు, తోట బాను, శిరీష, రమ్య, స్వామి, ప్రసాద్ మాస్టర్ వారి ఆధ్వర్యంలో కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది.
నానా ప్లీజ్, స్వామి సంకల్పం లేదే ఏదీ జరగదండి. ఆయన స్థాపించినటువంటి ఈ సంస్థలో మనం పాత్రధారులం అవడం అంటే ఎన్నో జన్మల సుకృతం. ఎందుకంటే స్వామి దగ్గరికి మనం వచ్చాము అంటే చాలా మంది అనుకుంటారు జ మన పూర్వజన్మ సుకృతం అని. అంటే స్వామి అన్నారట, జన్మ కాదు జన్మ జన్మల సుకృతము అని. మరి ఆ అవతారం ఎటువంటిది అంటే ఒకనొక ఐఏఎస్ ఆఫీసర్ అనుభవం అండి. ఆయన మన గోదావరి జిల్లాలో చదువుకున్నారు, పూర్వ గోదావరి జిల్లాలో. తర్వాత మరి అనంతపురం జిల్లాలో ఆయన చదువుకున్నారు, ఉద్యోగం చేశారు. తరువాత ఐఏఎస్గా సెలెక్ట్ అయ్యి ఆయన మొట్టమొదట నెల్లూరు మరి ఇంకా ఇతర జిల్లాలకి మ్యాజిస్ట్రేట్గా చేశారు. మూడు జిల్లాలకి కలెక్టర్ అండ్ మ్యాజిస్ట్రేట్గా. అక్కడ ఉన్నప్పుడు ఒక అనుకోనటువంటి అల్లర్లు జరగడం, ఈయన దానికి ఫైరింగ్ ఆర్డర్ ఆర్డర్ ఇవ్వాల్సి వచ్చిందండి. చాలా బాధపడ్డాడు అతను. ఆ రోజు రాత్రి అర్ధరాత్రి ఒంటి గంటప్పుడు ఆయన బెడ్రూమ్లో భార్యా సహితుడై ఉన్నప్పుడు బాధపడుతున్నాడు ఆయన. అయ్యో నేను ఫైరింగ్ ఆర్డర్ ఇవ్వాల్సి వచ్చింది అని చెప్పి ఏడుస్తున్నట్ట. ఆ సమయంలో ఆయనకి ఆయన ఇష్టదైవం శ్రీనివాసుడు అండి. శ్రీనివాసుడు ప్రత్యక్షమయ్యాడు ఆయన బెడ్రూమ్లో.
ఆయన ఏం చెయ్యాలి అనే తదుపరి కర్తవ్యం ఆయన నమ్మిన దైవమే ఉపదేశించాడు. ఆ రకంగా ఆయన చేశాడు. అక్కడ కాలపరిమితి అయిపోయింది. తర్వాత అనంతపూర్కి కలెక్టర్గా వచ్చాడు. వచ్చినప్పుడు అక్కడ ఆఫీస్లో వాళ్ళు వచ్చి, ఈయనకి ఎందుకంటే చాలా ఆధ్యాత్మిక చింతన అధికం అండి. ఈయన మొట్టమొదట తిరుమల క్షేత్రం గురించి పుస్తకం రాసింది. ఈ రోజు కూడా ఉస్మానియా యూనివర్సిటీలో అది ఒక ప్రిస్క్రైబ్ టెక్స్ట్ బుక్ అన్నమాట వాళ్ళకి. అలా ఈయన రాసినటువంటి పుస్తకం తిరుమల క్షేత్రం మీద. మరి అటువంటి ఈయనకి ఆధ్యాత్మిక చింతన ఉంది. ఇంకా ఎన్నో రాశారు రాశారు కాబట్టి పుస్తకాలు వాళ్ళు అన్నారట. ఇక్కడ మన అనంతపూర్ జిల్లాలో పుట్టపర్తిలో సత్యసాయి బాబా వారు ఉన్నారు, వారి దగ్గరికి మనం వెళ్తే బాగుంటుందేమో, మీకు ఆ చింతన ఉంది కాబట్టి. అలాగే అన్నాను నేను. కానీ ఈయనకి స్వామి అంటే భగవంతుడని కాక కేవలం ఒక ఆధ్యాత్మిక చింతనాపరుడు అని చెప్పి వీళ్ళు వెళ్ళారట. ఆ రోజుల్లో తెలుసు కదండి, బుక్కపట్నం దగ్గర నుంచి అలా వెళ్ళేసరికి మరి స్వామి వీళ్ళకి ఎదురు వచ్చి పలకరించి, రెస్ట్ తీసుకో బంగారు, సాయంత్రం మాట్లాడతాను అన్నారట. సీతాపతి వచ్చావా అని పలకరించారు. ఈయన చాలా ఆశ్చర్యపోయాడు. ఈయన పేరు సీతారాము, సీతాపతి అని స్వామి పిలిచారు. ఈయన నా పేరు ఎలా తెలిసిందబ్బా, ఓహో కలెక్టర్ అంటే మరి జిల్లాకి పెద్దవాడు కదా, వస్తున్నాను ఎవరో చెప్పారేమో అని అనుకున్నాడు. అంటే తర్వాత స్వామి ఇంటర్వ్యూకి పిలిచాడు. పిలిచినప్పుడు వీళ్ళు సాయిరామ్ పిల్లలు మాట్లాడుతున్నారు. ఇంటర్వ్యూ పిలవగానే ఈయన అడిగాట, సార్ నాకు మూడు సందేహాలు ఉన్నాయి అన్నాడు. స్వామి అనలే, సార్ అన్నాడు. అంటే అడుగు బంగారు అన్నారు స్వామి. మొదటిది, మీరు షిరిడి సాయి అవతారం అని చెప్తూ ఉంటారు, మరి షిరిడి బాబా చాలా జీర్ణమైన వస్త్రాలు, అంటే ఆయన బట్టలు ఎలా ఉండేవంటే చాలా పాతవి కదా, చిరిగిపోవడానికి సిద్ధంగా ఉన్నాయా అన్నట్టుగా చిరుగులతో కూడా ఉండేవి. మరి అటువంటి వస్త్రాలు ధరించేవారు షిరిడి బాబా, మీరేమో పట్టు వస్త్రాలు ధరిస్తున్నారు అని చెప్పి అన్నట్ట. అంటే ఆయన ఏమనుకుంటున్నాడు, స్వామి దానికి సమాధానం చెప్తారని ఎదురు చూస్తున్నాడు. స్వామి నెక్స్ట్ బంగారు అన్నారట. అంటే అప్పుడు ఈయన మరి షిరిడి బాబా అంతా కాలినడకని వెళ్ళేవారు, ఏదైనా ప్రత్యేక కార్యక్రమాలకైతే పల్లకీలో తీసుకువెళ్ళేవారు, లేదంటే ఆయన పాదాచారులే. మరి మీరేమో ఏసీ కారులో ఇంపోర్టెడ్ కార్స్లో తిరుగుతారు అని ఇంకా అన్నారట. అంటే మరి భగ మరి షిరిడి బాబా ఎప్పుడు కూడా ఏవి బంగారం అనేది ధరించలేదు. మరి నీకు స్వామి రోప్కి మూడు బటన్స్ ఉంటాయి, అవి గోల్డెన్ బటన్స్ అన్నమాట, మరి మీరు బంగారం ధరిస్తున్నారు అని అడిగాడు. అంటే మూడు ప్రశ్నలు అయిపోయాయి కదా. అప్పుడు స్వామి అడిగారట, నువ్వు శ్రీనివాసుడి మీద ఒక పుస్తకం రాశావు కదా, నేను మళ్ళీ ఆశ్చర్యపోయాడు, నేను పుస్తకం రాశాను నేనకెలా తెలుసు, ఎవరో క్యాంప్ క్లర్క్ చెప్పుంటాడులే అనుకొని అవును సార్ అన్నట్టు. మరి అందులో శ్రీనివాసుడు ఎటువంటి వస్త్రాలు ధరిస్తాడని రాసావు అంటే, సార్ మరి ప్రత్యేకమైన చీని చీనాంబరాలు లేదా నేత వస్త్రాలు ప్రత్యేకంగా నేసి అవి స్వామికి సమర్పించుకుంటాం. ఆహా, మరి ఆ శ్రీనివాసుడు ఎటువంటి ఆభరణాలు ధరిస్తాడు అని అడిగారు. అంటే ఈయన వెంటనే ఒక సంస్కృత శ్లోకాలు చదివేశాడు. సో ఇక్కడ నకసిక పర్యంతం శ్రీనివాసుడు వజ్ర కిరీటం దాకా ఎటువంటివి ధరిస్తాడో చెప్పాడు. ఆహా, మరి ఇదే శ్రీనివాసుడి యొక్క ఉత్సవ విగ్రహాలు బయటకు తీసుకువెళ్తారు కదా పండగలప్పుడు, ఎలా తీసుకువెళ్తారు?